బరువు పెరిగినప్పుడు రోజూ సరైన డైట్ పాటిస్తూ, వ్యాయామం చేస్తూ బరువు తగ్గించుకోవడానికి చాలా కష్టపడుతుంటారు. అయితే మంచి పౌష్టికాహారం తినడంతో పాటుగా రోజూ పడుకునే ముందు కొన్ని పాటిస్తే అధిక బరువును తగ్గించుకోవచ్చని చెబుతున్నారు. మరి పడుకునే ముందు ఎలాంటి విషయాలను పాటిస్తే బరువు తగ్గుతారనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. రాత్రిపూట నిద్రించడానికి 30 నిమిషాల ముందు తేలికపాటి వార్మప్స్ చేయండి. ఇవి చక్కని నిద్రను అందిస్తాయి. అంతేకాదు, మనం నిద్రపోయినా శరీరం క్యాలరీలను ఖర్చు చేస్తూనే ఉంటుంది. గది ఉష్ణోగ్రత వీలున్నంత చల్లగా ఉండేలా చూసుకోండి. దీంతో శరీరం వేడిగా ఉండేందుకు క్యాలరీలను ఖర్చు చేస్తుంది. ఫలితంగా అధిక బరువు తగ్గుతారు. రాత్రిపూట నిద్రించడానికి ముందు ఒక గ్లాసు నీటిలో ఒక tea spoon apple cider vinegar వేసి బాగా కలిపి తాగాలి. దీంతో కొవ్వు కరిగే హార్మోన్లు యాక్టివేట్ అవుతాయి. అవి బరువును తగ్గిస్తాయి. రాత్రిపూట మన శరీరానికి ఎక్కువ ఆహారం అవసరం లేదు. కనుక తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారాన్ని స్వల్పంగా తీసుకున్నా చాలు. దాంతో శరీరం శక్తికి కొవ్వుపై ఆధారపడుతుంది. ఫలితంగా కొవ్వు కరిగి బరువు తగ్గుతారు. నిద్రలేమితో కూడా బరువు పెరుగుతారు. అందుకే మొబైల్స్ వంటి గ్యాడ్జెట్లకు రాత్రి సమయాల్లో స్వస్తి చెప్పండి. ఎందుకంటే నిద్ర ఎంత ఎక్కువగా పోతే అంత ఎక్కువగా క్యాలరీలు ఖర్చవుతాయి. రోజూ రాత్రిపూట ఒకే సమయానికి నిద్రించండి. దీంతో ఆ రొటీన్కు మీ శరీరం అలవాటు పడుతుంది. ఫలితంగా హార్మోన్లు సరిగ్గా పనిచేస్తాయి. దీంతో బరువు తగ్గేందుకు అవకాశం ఉంటుంది. రాత్రిపూట నిద్రించడానికి 30 నిమిషాల ముందు స్నానం చేయండి. దీంతో శరీర ఉష్ణోగ్రత నియంత్రించబడుతుంది. ఇది రిలాక్సేషన్ను అందిస్తుంది. అంతేకాదు, కొవ్వు కరిగేందుకు సహాయపడుతుంది. ఈ విధంగా మీరు కూడా ఇవి పాటిస్తూ అధిక బరువు నుండి ఉపశమనం పొందండి.